హాయ్ అండి, welcome to our channel teacher dream with house wife. నా ప్రిపరేషన్ అయితే తెలుగు సబ్జెక్ట్ పూర్తయిపోయింది. తెలుగులో third to eighth class content అయితే పూర్తయింది. రివిజన్ అండ్ ప్రాక్టీస్ చేయాలి. మరి మీరు ఏ సబ్జెక్ట్ చదువుతున్నారు, ఏది కంప్లీట్ అయిందో కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే చేసేయండి. ఓకే అండి, ఈ వీడియోలో అయితే ఈసారి టెట్కి నేను ఇంప్లిమెంట్ చేయాలనుకున్న టెన్ స్ట్రాటజీస్తో థర్టీ బై థర్టీ డెఫినెట్గా స్కోర్ చేయొచ్చు. ప్రతిసారి ఎంత చదివినా సైకాలజీలో ట్వంటీ ఫోర్ లేదా ట్వంటీ అలానే స్కోర్ వస్తుంది. సో అలా అవ్వద్దు ఈసారి అని చెప్పి ఈ స్ట్రాటజీస్తో మీ ముందుకు వచ్చాను. సో నాలాగా మీలో ఎవరైనా స్కోర్ కోసం ట్రై చేస్తున్నారా, ఈ వీడియో చూడండి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది డెఫినెట్గా. సో ఫస్ట్ అయితే సైకాలజీ, ఎవరైతే సైకాలజీలో థర్టీ బై థర్టీ స్కోర్ చేయాలనుకున్నారో వాళ్ళ దగ్గర డెఫినెట్గా సైకాలజీ సిలబస్ షీట్ అనేది ఉండాలి. అంటే ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయో ఒకసారి మనం అనాలిసిస్ అనేది చేయాలి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ten days plan for psychology. నేనైతే సైకాలజీకి టెన్ డేస్ కేటాయించానండి. ఎందుకంటే సైకాలజీలో నేను ఆల్రెడీ సిలబస్ షీట్ మెన్షన్ చేశాను. అందులో కరెక్ట్గా లేకపోతే నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను సిలబస్ కాపీ, ఒకసారి అక్కడ చూడండి, క్లియర్గా ఉంది. అందులో టోటల్గా థర్టీ టాపిక్స్ ఉన్నాయి. సో మనం టెన్ డేస్ కేటాయించుకున్నాం కాబట్టి ఒక six days five five topics చదివినా కూడా థర్టీ టాపిక్స్ కవర్ అవుతాయి. సో టోటల్గా సిక్స్ డేస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఫోర్ డేస్ ఉంటుంది మనకి. ఆ ఫోర్ డేస్లో మనం ప్రాపర్గా రివిజన్ చేయాలి, ప్లస్ ప్రాక్టీస్ అనేది డెఫినెట్గా చేయాలన్నమాట. నెక్స్ట్ మన థర్డ్ స్ట్రాటజీ అయితే ప్రాక్టీస్ అనేది డెఫినెట్గా చేయాలి. కొంతమంది ఏం చదువు కొంతమంది ఎందుకు, నేనే ఫస్ట్ ఫస్ట్లో అయితే ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు అయితే బిగినింగ్ టైంలో ఏం చదవకుండానే డైరెక్ట్ క్వశ్చన్ చూసి దాని కింద ఆన్సర్ పెట్టేదాన్ని. సో అది చాలా చాలా తప్పు పద్ధతి అని రాను రాను నాకు అర్థమైంది. సో మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే కూడా ఫస్ట్ ఏం చదవకుండా క్వశ్చన్స్ అయితే మాత్రం ప్రాక్టీస్ చేయొద్దు. అది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తుంది. అంటే అబ్బా నాకు మార్క్స్ రావడం లేదే అని అక్కడనే మనం బ్యాక్ అవ్వడం జరుగుతుంది. సో అలా మాత్రం చేయొద్దు. ఫస్ట్ ఏ కాన్సెప్ట్ అయినా చదివి అర్థం చేసుకొని ఆ తర్వాత క్వశ్చన్స్ అనేటివి ప్రాక్టీస్ చేయాలి. Next fourth strategy, time management practice చేయాలి. అంటే సేమ్ ఎగ్జామ్లో లాగా మనం ఎలా వన్ ఫిఫ్టీ బిట్స్కి వన్ ఫిఫ్టీ మినిట్స్ ఎలా అయితే ఉంటుందో అలా అలానే ఇంటి దగ్గర మనం ఇప్పుడు చాలా టెస్ట్ సిరీస్లు వస్తున్నాయి. సో అలాంటి మాక్ టెస్ట్ ఏదన్నా మంచిది తీసుకొని మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. సో మే సేమ్ ఎగ్జామ్లో లాగానే అలా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది. ముఖ్యంగా మ్యాథ్స్ లాంటి వాటిలో టైం సేవ్ అవుతుంది మనం ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల. సో టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. దీని మీద ఎలా అంటే మనం పూర్తిగా సబ్జెక్ట్ అనేది అర్థం చేసుకొని చదివిన తర్వాత ఇది ప్రాక్టీస్ చేయాలి. సో మీరు కూడా ట్రై చేయండి.
ఇక మన ఫిఫ్త్ స్ట్రాటజీ రివిజన్. రివిజన్ అనేది మన మెమొరీకి ఒక కీ లాంటిది. సో చదివిందే మళ్ళీ మళ్ళీ చదవడం, మళ్ళీ మళ్ళీ చదవడం, దాన్ని ఏం చేస్తారు, రిపీటెడ్గా వల్లె వేయడం అంటారు కదా, బట్టి ఇంకా ఏదన్నా అనుకోండి, చదివిందే మళ్ళీ మళ్ళీ చదవాలి, చాలా గుర్తుంటుంది, చాలా యూజ్ఫుల్. నెక్స్ట్ మన sixth strategy previous year question paper అనేది ప్రాక్టీస్ చేయాలి. అంటే గత సంవత్సరం ప్రశ్నలు ప్రాక్టీస్ చేయాలి డెఫినెట్గా. అప్పుడు రిపీటెడ్ క్వశ్చన్స్ని ఐడెంటిఫై కూడా చేయాలి. అంటే క్వశ్చన్ పేపర్స్లో రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్స్ని ఒకసారి మనం ఐడెంటిఫై చేస్తే అవి మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అవే క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ అయితే కనుక మనం ఈజీగా పెట్టేయచ్చు. అందుకోసమనే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేటివి ప్రాక్టీస్ చేయడం ద్వారా సబ్జెక్ట్ కూడా మనకి చాలా అర్థమవుతుంది. Next one seventh strategy weak ఏరియాస్ని గుర్తించాలి. అంటే ప్రాక్టీస్ మాక్ టెస్టులు రాస్తున్నప్పుడు మిస్టేక్స్ని అనలైజ్ చేయాలి. ఎందుకు అనాలిసిస్ చేసుకోవాలి, ఎందుకు మనం మిస్టేక్ చేస్తున్నాము, మిస్టేక్ ఎందుకు అయిందో చూసుకోవాలి. ఆ ఏరియాని, ఆ ఆ పార్ట్ని, ఆ కాన్సెప్ట్ని గట్టిగా మళ్ళీ ఒకసారి చదువుకోవాలి. ఇక మన నెక్స్ట్ స్ట్రాటజీ నోట్స్ మెయింటైన్ చేయాలి. మనకంటూ సొంత నోట్స్ ఉండాలి. టెక్స్ట్ బుక్స్ చదివినా లేదా కొంతమంది పబ్లికేషన్స్ చదువుతారు, పబ్లికేషన్ చదివినా కూడా మనకంటూ ఒక నోట్స్ ఉండాలి. మన నోట్సే మనకు ఒక వెపన్ లాగా. సో మనం నోట్స్ మనమే సొంతంగా ఒక నోట్బుక్, ఒక పెన్ను పట్టుకొని కాన్సెప్ట్ వైజ్గా మనమే నోట్ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా కొంతమంది షార్ట్ టైంలోనే సబ్జెక్ట్ కంప్లీట్ చేయాలి అని అనుకుంటారు. సో నేను కూడా అలా అనుకున్నా, మొత్తం దొబ్బింది. సో ఇది రాంగ్ పద్ధతి. కాన్సెప్ట్ ఎంత టైం తీసుకున్నా కూడా మనం ఎంత డెప్త్గా నేర్చుకుంటున్నాం అనేదే ముఖ్యం, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నైన్త్ స్ట్రాటజీ వచ్చి book list. Proper book books అనేటివి మన దగ్గర ఉండాలి. నేనైతే ఖచ్చితంగా కంటెంట్ పార్టీకి అయితే టెక్స్ట్ బుక్స్, ఆ తర్వాత మెథడాలజీస్కి అయితే మాత్రం అకాడమీ బుక్స్ అనేటివి మన దగ్గర ఉండాలి. డిఎడ్, బిఎడ్ అకాడమీ బుక్స్ ఉంటాయి కదా, సో ఆ బుక్స్ అనేటివి మన దగ్గర ఉండాలి. ఇన్ కేస్ లేకపోతే ఇన్ కేస్ లేకపోతే ఏదైనా మీకు నచ్చిన పబ్లికేషన్స్, మీకు ట్రస్ట్ ఉన్న పబ్లికేషన్ బుక్స్ తీసుకోండి. నేనైతే శ్రీ విద్యా పబ్లికేషన్ బుక్స్ తీసుకున్నాను. ఇక లాస్ట్ స్ట్రాటజీ వచ్చి మోటివేషన్ క్రియేట్ చేసుకోవాలి. మోటివేషన్ మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి, మన ఇంట్లో సిచ్యువేషన్స్ అయినా ఓకేనా, లేకపోతే యూట్యూబ్లో చాలా మోటివేషన్స్, మన డిఎస్సికి సంబంధించిన మోటివేషన్ వీడియోస్ చాలా ఉన్నాయి, మీరు సెర్చ్ చేస్తే దొరుకుతాయి. సో అలా కూడా మనం మోటివేట్ అవ్వచ్చు. లేదంటే మన పేరెంట్స్, హస్బెండ్ మన కోసం పడే స్ట్రగుల్స్ అయినా, అండ్ మన పిల్లల పిల్లల కోసం డెఫినెట్గా మనం టీచర్ అవ్వాలనుకునే ప్యాషన్కి మనల్ని చాలా దగ్గరగా చేస్తాయి. ఇంకా ఎవరైనా ప్రిపేర్ అవ్వాలి అవ్వాలి అనుకుంటే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఆగిపోతారు. కానీ మనకి డిఎడ్, బిఎడ్ క్వాలిఫికేషన్ ఉండి మనం ప్రిపేర్ అవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. సో వదలొద్దు. తెలుసో తెలియకో కోర్స్ చేసాము అంటే రీచ్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాలి. ఫలితం దేవుడు చూసుకుంటాడు. ఫైనల్లీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel. Bye.